Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
Guys, ఈరోజు మలయాళంలో సూపర్ హిట్ అయిన sookshmadarshini అనే మూవీ స్టోరీ గురించి మాట్లాడుకుందాం. ముందుగా ప్రియదర్శిని అలియాస్ ప్రియా జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటుంది. ఆమె హస్బెండ్ పేరు ఆంథోనీ. ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో జాబ్ చేస్తూ తన బాస్ చెప్పిన పనులు చేస్తుంటాడు. ఇంకా ప్రియా ఫ్యామిలీ ఉండే కాలనీలో మొత్తం ఎనిమిది ఫ్యామిలీలు ఉంటాయి. అయితే ఒకరోజు అదే కాలనీలో ఉండడానికి సినిమాలోని మరొక మెయిన్ క్యారెక్టర్ అయిన మాన్యువల్ తన అమ్మ గ్రేసీతో పాటు వచ్చి ప్రియా ఇంటి ముందు ఉన్న ఇంట్లో దిగుతాడు. మాన్యువల్ అందరితో కలిసిపోతూ ఉండే వ్యక్తి అయినప్పటికీ ప్రియా మాత్రం అతనిని అనుమానంగా భావిస్తుంది. నిజంగానే ఆమె అనుమానం నిజమవుతుంది. మాన్యువల్ తన ఇంటిపైన ఒక ఉడుముని చూసి చాలా కష్టపడి దాన్ని పట్టుకొని వెళ్తుంటే అప్పుడే ఇంటి బయటికి వచ్చిన ప్రియా చూస్తుంది. కానీ దూరం నుండే మాన్యువల్ పట్టుకెళ్లేది ఏ జంతువో అర్థం కాదు. ఆ తర్వాత దాన్ని బీఫ్ అని మోసం చేసి తన పొరుగు వారికి విందుగా వడ్డిస్తాడు. మాన్యువల్ తన మామయ్య రాయ్ బంధువైన డాక్టర్ జాన్ సహాయంతో నేరాలు చేయాలని చూస్తుంటాడు. మరొక వైపు గ్రేసీ తన ఇంట్లోనే ఒంటరిగా ఉంటుంది. ప్రియా, ఆంథోనీ వాళ్ళు వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా ఒక పార్టీ ఏర్పాటు చేస్తారు. అదే టైంలో మాన్యువల్ ఇంట్లో అగ్ని ప్రమాదం జరుగుతుంది. దానికి కారణం ఆన్ చేసి మర్చిపోయిన ఐరన్ బాక్స్. ఈ గందరగోళంలో గ్రేసీ కూడా కనిపించకుండా పోతుంది. మాన్యువల్ పోలీసులకు కంప్లైంట్ ఇస్తాడు. ఫైనల్ గా గ్రేసీ ఒక రైల్వే స్టేషన్లో కనిపిస్తుంది. ఈ టైంలో మాన్యువల్ తన తల్లికి అల్జీమర్స్ ఉందని అందరికీ చెప్తాడు. అయితే ప్రియా మాత్రం ఈ విషయాలన్నీ నమ్మదు. ఎందుకంటే ఆమె ఎప్పుడు గ్రేసీను తన పనులు సక్రమంగా చేసుకుంటూ ఉండడం చూడడం వల్ల ఆమెకు అనుమానం కలుగుతుంది. తన డౌట్స్ ని సులు అండ్ ఆస్మాతో చెబుతుంది. ఇదిలా ఉండగా స్టెఫీ మాన్యువల్ తో మరింత దగ్గరవుతుంది. ఒకరోజు మాన్యువల్ ఇంట్లో గ్రేసీకి సహాయంగా ఉండడానికి తన పని నుంచి సెలవు తీసుకుంటుంది. బయలుదేరే ముందు మాన్యువల్ గ్రేసీ అండ్ స్టెఫీ కోసం మత్తు కలిపిన మ్యాంగో జ్యూస్ చేస్తాడు. ఈ ప్లాన్స్ అన్ని జాన్ సూచనల మేరకు జరుగుతాయి. రాయ్ ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. గ్రేసీ అండ్ స్టెఫీ మత్తులో ఇద్దరు పడిపోయిన వెంటనే గ్రేస్ను తీసుకెళ్లడానికి. ఈ టైంలోనే ప్రియా గ్రేసీని కలవాలని వస్తుంది. ఇది తెలుసుకున్న మాన్యువల్ ప్రియా భర్త ఆంటోనీ చెప్పిన మాట గుర్తు చేసుకుని వెంటనే ఆంటోనీకి ఫోన్ చేసి కేర్ టేకర్ లిసీ నెంబర్ ఉంది అని చెప్పావు కదా, నెంబర్ కావాలని అడగడంతో ప్రియాకి ఫోన్ చేసి కనుక్కొని చెప్తా అంటాడు. అదే టైంకి ఆంటోనీ ఫోన్ చేసి అర్జెంటుగా ఓల్డ్ ఫోన్లో ఉన్న కేర్ టేకర్ లిసీ నెంబర్ కావాలి అనడంతో ప్రియా తిరిగి ఇంటికి వెళ్లిపోతుంది. తర్వాత జ్యూస్ తాగిన గ్రేసీ అండ్ స్టెఫీ స్పృహ కోల్పోయి పడిపోగా బయట కారులో వెయిట్ చేస్తున్న రాయ్ గ్రేసీని కారులో తీసుకెళ్తాడు. గ్రేసీ మళ్ళీ కనిపించకుండా పోవడంతో పోలీసులు తన గురించి వెతకడం స్టార్ట్ చేస్తారు. మరోపక్క మాన్యువల్ అక్క డయానా న్యూజిలాండ్ నుండి వచ్చి పోలీసులతో మాట్లాడుతుంది. ఆ తర్వాత డయానా బయటకు వచ్చి ఎవరితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ప్రియా డయానా దగ్గరకు వచ్చి తనని పరిచయం చేసుకొని తనతో మాట్లాడి తన ఫోన్ నెంబర్ కూడా తీసుకుంటుంది. తర్వాత రోజే అర్జెంట్ వర్క్ ఉందని న్యూజిలాండ్కి వెళ్ళక తప్పదని ల్యాండ్ అమ్మాక నా వాటా డబ్బు పంపు అని డయానా మాన్యువల్ కు చెప్పగా మాన్యువల్ డయానాను ఎయిర్పోర్ట్ దగ్గర డ్రాప్ చేసి వస్తాడు. అదే రాత్రి ప్రియా షాక్ అవుతుంది. ఎందుకంటే గ్రేసీ తన ఇంట్లోనే ఉంటుంది. కానీ మాన్యువల్ మాత్రం ఆంటోనీకి ఇంకా గ్రేసీ కనిపించలేదని చెప్తాడు. తదుపరి రాత్రి మాన్యువల్ ఇంట్లో అతను లేని టైంలో ప్రియా వాళ్ళ ఇంట్లోకి వెళ్లి తన డౌట్స్ ని క్లియర్ చేసుకోవాలనుకుంటుంది. సులు, ఆస్మా ఇద్దరిని బయట కాపలా ఉంచుతుంది. అయితే ఇంట్లో ఉన్న జాన్ ప్రియాను గోడెక్కుతూ ఉండడం చూసి భయంతో మాన్యువల్ కి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు.
మాన్యువల్ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చి ప్రియాను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని ఇకపై ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దని వార్నింగ్ ఇస్తాడు. అంతలో జాన్ టాయిలెట్ లో అక్వారిజియా అనే కెమికల్ పోస్తున్నట్టు చూపిస్తారు. అయితే మాన్యువల్ వాల్ పై రక్తపు మరకలను గమనిస్తాడు. వాటిని కప్పిపుచ్చేందుకు పెయింట్ వేస్తాడు మరియు బస్తాలను అడ్డు పెడతాడు. ఇది ప్రియాకు మరింత అనుమానం కలిగిస్తుంది. ప్రతి ఒక్కరూ అనుమానం వీడినప్పటికీ ప్రియా మాత్రం నిరుత్సాహపడదు. తర్వాత రోజు ప్రియా తన రెండో ఇంటర్వ్యూకు వెళ్లే ముందు డయానా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ని చూసి ఆమె లెస్బియన్ అని, ఆమె న్యూజిలాండ్ లో తమిళమ్మాయి అదితితో ప్రేమలో ఉన్నట్లు తెలుసుకుంటుంది. అదితి డయానా న్యూజిలాండ్ కు తిరిగి రాకపోవడంతో ఇండియాకి వచ్చి ఆమె గురించి వెతుకుతూ ఉంటుంది. ప్రియా అదితిని అడిగి మాన్యువల్ గురించి తెలుసుకోవాలని ట్రై చేస్తుంది. కానీ ఇదే టైంకి మాన్యువల్ ఆమెను కిడ్నాప్ చేసి మత్తుమందు ఇస్తాడు. ప్రియా తన ఇంటర్వ్యూని వదిలేసి అదితిని కాపాడడానికి ట్రై చేస్తుంది. ఆమె ముందుగా కలెక్ట్ చేసిన వాల్ పెయింట్ శాంపుల్ ను తన బయాలజిస్ట్ ఫ్రెండ్ తో టెస్ట్ చేయగా అందులో మానవ ఎముక కణాలు ఉన్నట్లు నిర్ధారణ అవుతుంది. ప్రియా మాన్యువల్, జాన్, రాయ్ ఉన్న కొత్త బేకరీ అవుట్లెట్ ను ట్రాక్ చేస్తుంది. వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. కానీ వారు వచ్చేలోపు మాన్యువల్ ప్రియాను గుర్తించి ఆమెపై దాడి చేయడానికి ట్రై చేస్తాడు. అయితే ప్రియా తన కారుతో అతనిని ఢీకొట్టి జాన్ ను కూడా ఓడిస్తుంది. చివరకు అదితిని రక్షిస్తుంది. ఫ్లాష్ బ్యాక్ లో మాన్యువల్, రాయ్, జాన్ డయానాను ఆమె సెక్షువాలిటీ కారణంగా ఆమెను మర్డర్ చేసినట్లు తెలుస్తుంది. ఈ నేరానికి గ్రేసీ మాస్టర్ మైండ్ అని బయటపడుతుంది. పోలీసులు మాన్యువల్, గ్రేసీ, జాన్, రాయ్ ను అరెస్ట్ చేస్తారు. ఈ నిజం బయటకు రావడంతో కాలనీ వాళ్ళందరూ షాక్ అవుతారు.
సో ఇది గైస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.